వాటినన్నింటినీ ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకి కావాలి. పరాశర సంహితలో రామచంద్రుడు దశకంఠ రావణుణ్ణి వధించిన తర్వాత వెళుతూ ఉంటే ఆకాశవాణి పలుకుతుందండి, అయ్యా దశకంఠ రావణుడే కాదు శతకంఠ రావణుడు ఉన్నాడు, వాణ్ణి కూడా వధించాలి అని. సరే, ఆ శతకంఠ రావణుడు కూడా భూమి మీద ఎక్కడా లేడు, అంతరిక్షంలో ఉన్నాడు. అంతరిక్షంలో ఉన్నటువంటి వాడికి అగ్నియే ఒక ప్రాకారంగా ఉంది వాడికి. అటువంటి అగ్ని ప్రాకారాన్ని హనుమ తన తోకతో సముద్రంలో పడేస్తాడు. అరే హనుమ, అప్పుడంటే మీరు వారధి కట్టారు, ఇప్పుడు ఎలాగయ్యా అంటే అన్నింటికీ నా శక్తి ఉందిగా అని అంటూ తన తోకతోటే వారధి కట్టాడు. అది సహస్ర యోజనాలండి. ఇక్కడ శతయోజనాలు రావణాసురుడి లంక, కానీ అక్కడ శతకంఠుడిది సహస్ర యోజనాలు. ఎన్ని యోజనాలు అయితే ఏముందండి శక్తి ఉన్నప్పుడు, ఎన్ని యోజనాలు అయితే ఏముందండి ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు, అది ఎంత కష్టతమమైతే ఏముందండి అది ధర్మమైనప్పుడు. ఆ ధర్మంతోటే, ఆ రామనామంతోటే హనుమ తన తోకనే వారధిగా చేశాడు, తన తోకనే సోపానంగా అంటే స్టెప్స్గా కూడా చేశాడండి. ఆ ప్రాకారాన్ని సముద్రంలో పడేశాడండి. ఇక ఆశ్చర్యం ఏమిటంటే వాడు శతకంఠుడు కావడంతో ఒక కంఠాన్ని వధిస్తూ ఉంటే మరొక కంఠం ఆ రక్తం పడి మరొక శిరస్సు లేస్తుందండి, మరొక రావణాసురుడు లేస్తున్నాడండి. రామలక్ష్మణులు ఇద్దరు అలసిపోయారు, మూర్ఛపోయారు. ఇక అప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటే గార్గ్య మహాముని వచ్చి సీతాదేవికి, అమ్మా ఇదిగో నీకు ఒక మంత్రం ఉపదేశం చేస్తాను, అంచేది ఇప్పుడు నీవు చేయాల్సినటువంటి కర్తవ్యం ఇది అని హనుమ మంత్రాన్ని ఉపదేశిస్తే ఆ సీతాదేవి ఆ హనుమ మంత్రాన్ని ఒక్క నూట ఎనిమిది సార్లు జపించేసరికి ఆమెను ఒక మహాకాళి ఆవహించిందండి. అంతే, ఎప్పుడైతే మహాకాళి అయ్యిందో హనుమ తన భుజాల మీద కూర్చుండి పెట్టుకున్నాడు. ఆయన పంచముఖ ఆంజనేయ స్వామి అయ్యాడు. అప్పుడు పంచముఖ ఆంజనేయ స్వామి అమ్మని ఎప్పుడైతే భుజాల మీద కూర్చుండి పెట్టుకుని అమ్మకు ధనస్సు ఇచ్చాడు, అంతే అమ్మ ఎక్కుపెట్టింది ధనస్సుని, బాణాలను సంధించింది. ఇక ఒక్కొక్క ఒక్కొక్క ఆ శతకంఠుడి శిరస్సులు కింద పడుతూ ఉంటే హనుమ తన తోకతో కింద పడనివ్వకుండగా ఆ రక్తాన్ని కాళికాదేవికి ఇస్తే కాళికాదేవి దాన్ని స్వీకరించింది, మనం మంచినీళ్లు తాగినట్లుగా. అలా సీతా మహాదేవి ద్వారా శతకంఠుడు అంటే వంద కంఠాలు ఉన్నటువంటి వాడు. మనందరికీ దశకంఠుడు బాగా తెలుసు. వంద కంఠాలు ఉన్నటువంటి రావణాసురుణ్ణి సీతా మహాదేవి చేత హనుమన్ మంత్ర సాధనము అనేటటువంటి దాని చేత సంహరింపబడ్డాడు వాడు అనేది మనకి పరాశర సంహిత చెప్పినట్లుగా ఇవాళ ఇంటింటా ఉన్నటువంటి ప్రతి శక్తి నారి ఇవాళ సామాన్య స్త్రీ కాదు, ఆమె ఒక సతీత్వ శక్తి, ఒక సీతాశక్తి, ఒక ద్రౌపది అనేటటువంటి ఆ శక్తిని జాగృతం చేసుకున్న నాడే తిరిగి మరలా ఇవాళ మనం ఏ దేవాలయాన్ని మనం కాపాడుకుంటే అన్నింటినీ కాపాడుకోగలము అనేది మనం అనుకుంటున్నాము. దాన్ని మనం తప్పనిసరిగా కాపాడుకోగలము. అంతేకాదండి, ఏది జరిగినా.